అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి పరవాడ ఫార్మాసిటీలో నీటి కష్టాలు మూడు రోజులుగా వెంటాడుతున్నటువంటి పరిస్థితి ఫార్మా పరిశ్రమలకి నెలకొంది. దీనివల్ల కార్మికుల్ని తగ్గిస్తూ ఉన్నారు, ఉత్పత్తి ఫార్మా పరిశ్రమలు తగ్గిస్తూ ఉన్నాయి. దీనివల్ల కార్మికుల పనులు లేకుండా పోతా ఉంది. మరోవైపు వాల్టా చట్టాన్ని ఉల్లంఘించి చుట్టూ ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి బోర్లు బావుల నుండి వాటర్ని ఫార్మా పరిశ్రమ యాజమాన్యాలు తరలించకపోతా ఉన్నారు. కారణం ఏంటంటే రామ్కీ యాజమాన్యం బాధ్యతారాహిత్యంగా వ్యవహరించడం, ఏపీఐఐసి నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల ఈ వాటర్ అనేటువంటి దాన్ని ఫార్మా పరిశ్రమలుకి వాటర్ అందజేయకపోవడం వల్ల రామ్కీ యాజమాన్యం ఈ రకమైనటువంటి సమస్య అనేటువంటి నెలకొంటా ఉన్నది. అందుకని ఇప్పటికైనా అధికారి యంత్రాంగం, Inspector of Factory Pollution Control Board, revenue, అలాగే జిల్లా అధికారి యంత్రాంగం స్పందించి వాటర్ సరఫరా చేయడం కోసం ఫార్మా పరిశ్రమలో చర్యలు చేపట్టాలి. దీనివలన ప్రమాదాలు ఎక్కడైనా ఫార్మా పరిశ్రమలో అనుకోకుండా జరిగితే కనీసం ఫార్మా పరిశ్రమల్లో ప్రమాదాన్ని కూడా నివారించడానికి వాటర్ చల్లడానికి కూడా వాటర్ లేనటువంటి పరిస్థితి. జీరో పర్సెంటేజ్ వాటర్ ఏదైతే ప్రమాదం జరుగుతుందో జరిగినప్పుడు ఏదైతే ఫైర్ సేఫ్టీ కోసం ఉండవలసినటువంటి వాటర్ను కూడా ఫార్మా పరిశ్రమల ఉత్పత్తి కోసం వినియోగిస్తున్నాయి. అందువలన దీన్ని చాలా భారీ ఎత్తున ప్రమాదాలు జరిగే పరిస్థితి కూడా ఏర్పడుతుంది చిన్న ప్రమాదం జరిగిన. అందువల్ల వాటర్ అనేటువంటిది చాలా కీలకం ఇక్కడ. కాబట్టి వెంటనే రామ్కీ యాజమాన్యం అలాగే ఏపీఐఐసి స్పందించి వాటర్ సరఫరా చేయాలా. జిల్లా కలెక్టర్ దీని మీద స్పందించి వెంటనే ఉత్పత్తులు అన్ని ఫార్మా పరిశ్రమలు జరిగేలాగా వాటర్ సప్లై అయ్యేలాగా చర్యలు చేపట్టాలని, లేని పక్షంలో ఇటు ప్రజలకి నష్టం, ఏదైతే గ్రామాల్లో ఉన్నటువంటి వాటర్ బోర్లు బావుల నుండి తరలించిపోతా ఉన్నారు, మరోవైపు కార్మికులు పనులు కోల్పోతా ఉన్నారు. కాబట్టి ఈ అన్నింటిని ఆలోచించి ప్రభుత్వ అధికార యంత్రాంగం వెంటనే స్పందించాలనేసి Pharmacity Staff and Workers Union C I T U demand చేస్తూ ఉంది.